ఈరోజు బీరకాయ ఫ్రై చేస్తున్నాండి. బీరకాయలు, ఉల్లిపాయ, శనగపప్పు కొంచెం, సాల్ట్, కారం, పసుపు, కలెమాకు, కొత్తిమీర, అల్లం పేస్టు, రెండు చిన్న టమాటాలు, రెండు పచ్చిమిర్చి. స్టార్ట్ చేసుకుందామండి. సరిపోయినంత ఆయిల్ వేసుకుందామండి. ఫ్రై కదండి, కొంచెం ఎక్కువ పడుతుంది. రెండు పచ్చిమిర్చి అండి, కలమాకండి, కొంచెం కొత్తిమీర అండి, కొంచెం అల్లం పేస్ట్ అండి, చిటికెడు పసుపు అండి. ఇవి ఎక్కువ ఫ్రై అవసరం లేదండి, లైట్గా ఫ్రై అయినాయి అంటే మనం బీరకాయలతో పాటు ఫ్రై అయిపోతాయి. కొంచెం శనగపప్పు అండి వాష్ చేసుకున్నాము ఇప్పుడే. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకండి. చిన్న లైక్ ఇవ్వండి. చిటికెడు సాల్ట్ వేద్దామండి, తొందరగా మగ్గిపోతాయి. చపాతీకి, రోటికి చాలా బాగుంటుందండి, రైస్కైనా బాగుంటుందండి. సాల్ట్ వేసినాం కదండి చిటికెడు, త్వరగా మగ్గిపోతాయి. ఒకసారి చూసుకుందామండి, ఒక ఐదు నిమిషాలు అయింది. చూడండి, మనం ఒక్క చుక్క వాటర్ వేయలేదు, ఎంత బాగా ఫ్రై అవుతుంది చూడు. ఇట్లా మనము సాల్ట్ వేసినామంటే ఇట్లా మంచిగా ఫ్రై అవుతుందండి. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందామండి.
ఇందాక మనము మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదండి, మళ్ళీ కొంచెం వేద్దాం. ఇప్పుడు మనం టమాటా వేసేద్దామండి. మనం వాటర్ అస్సలు వేయలేదండి. కాకపోతే ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. కర్రీ అయితే మనం వాటర్ వేసుకుంటాం కాబట్టి తక్కువ పడుతుంది, ఫ్రైకి కొంచెం ఎక్కువ పడుతుంది. ఇప్పుడు మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఉక్కుందామండి. చూద్దామండి, టమాటా వేసినాం కదా మనం ఇందాక. ఫస్ట్ ఒక ఐదు నిమిషాలు, ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అండి. టమాటా వేసినాక చక్కగా ఫ్రై అయిపోయింది. ఒక్క చుక్క మనం వాటర్ వేయలేదండి. చూడండి ఎంత బాగా ఫ్రై అయింది చూడండి, చాలా బాగా అయిందండి. నచ్చితే ఒక చిన్న లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేయండి జరా. ఇప్పుడు కొత్తిమీర వేద్దామండి కొంచెం అంత. చూడండి, వాటర్ వేసుకోకుండానే మనము శనగపప్పు బీరకాయ ఫ్రై చేసేసినామండి. మీకు కూడా చేయాలనిపిస్తే ఇట్లా చేయండి, మంచిగా ఉంటుంది.
బీరకాయ ఫ్రై మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా చేసి ట్రై చేసి టేస్ట్ చూసి కామెంట్ రూపంలో తెలియజేయండి.